నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భిక్షువులు ఎందుకు భిక్షాటన మీద జీవిస్తారు, భిక్షాటన గురించి భగవానుడు చెప్పిన అంశాలు ఏంటి, అలాగే ఈ భిక్షాటన వలన కలిగే గొప్ప లాభాలు ఏంటి అన్న విషయాలు ఈరోజు చెప్పుకుందాం. భిక్షువు అంటే భిక్షాటన మీద జీవించే వ్యక్తిని భిక్షువు అంటారు. ఒకసారి భగవానుడు నిగ్రోధారామంలో అంటే అక్కడ విహరిస్తూ ఉన్నాడు. అక్కడ చాలామంది శ్రామణేరులు అంటే ఇంకా భిక్షు ఉపసంపద పొందకుండా శిక్షణ కాలంలో ఉన్నవారు అని అర్థం. వాళ్ళు వచ్చే సందర్శకుల కోసం ఆసనాలను సిద్ధం చేస్తూ సంఘంతో పాటు ఆవశ్యకాలను పొందుతూ కొత్తగా వచ్చారు కాబట్టి అక్కడ అల్లరి అల్లరి గోలగోల చేయసాగారు. అలా గోల చేసినందుకు భగవానుడు వారిని విహారం నుండి వెలివేశాడు. వారందరూ సంఘంలో ప్రవేశించిన కొత్తవారే. ఇది చూసిన మహాబ్రహ్మ విచారపడి భగవానుని వద్దకు వచ్చి నమస్కరించి ఒక పక్కగా కూర్చొని ఆ వెలవేసిన సామణేరుల్ని క్షమించవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు భగవానుడు లోపలికి రావడానికి వారిని అనుమతించాడు. భగవానుడు ఎప్పుడూ కూడా నిశ్శబ్దాన్నే కోరుకుంటాడు. గోలగోలగా ఉంటే ఆయన వారిని బయటికి పంపించేస్తాడు. ఒకసారి సారిపుత్ర బంతే ఇంకా మొగ్గలాన బంతే వాళ్ళ శిష్యులు కూడా ఈ విధంగానే గోలగోల చేస్తూ ఉంటే వారిని కూడా మీ శిష్యుల్ని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తాడు. ఎందుకంటే నిశ్శబ్దాన్ని భగవానుడు ఎప్పుడు మెచ్చుకునేవాడు. సో చేపల మార్కెట్ లాగా గోలగోలగా ఉంటే వాళ్ళని దూరంగా పంపించేసేవాడు. అయితే ఆ బ్రహ్మ వేడుకోవడం వల్ల వాళ్ళని మళ్ళీ లోపలికి అనుమతించాడు. ఎందుకంటే కొత్తగా ప్రవచించిన వాళ్ళు తెలిసి తెలియక తప్పు చేశారు బంతే, మీరు ఇంకొక అవకాశాన్ని ఇవ్వండి, వాళ్ళు క్రమశిక్షణలో ఉంటారు అని చెప్తే భగవానుడు అప్పుడు అనుమతించాడు.
బ్రహ్మ భగవానునికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు భగవానుడు ఆ కొత్త సామణేరుల్ని సమావేశపరిచి ఆనందుడికి సూచించాడు. ఆనందుడు వారందరినీ సమావేశపరిచాడు. అంటే వాళ్ళందరినీ ఒక చోటకి రమ్మని ఆనందుడికి చెప్తే ఆనందబంతే పోయి వాళ్ళందరినీ ఒక చోట సమావేశపరుస్తాడు. భగవానుడు వారిని ఆదరించి భౌతిక విషయాల వల్ల వెలివేయబడ్డ వారికి ఏ ధర్మం ఉపదేశిస్తే మంచిదో నిశ్చయించుకొని పిండాయ లోప అనే ఉపదేశాన్ని ఇచ్చాడు. దీనినే పిండాయ లోపసుత్తం అని కూడా అంటారు. ఇలా చెప్తాడు, భిక్షువులారా, భిక్షమెత్తుకోవడం అన్నది జీవన విధానాల్లోకెల్లా అధమమైనది, అంటే తక్కువైంది. ఒక భిక్షాపాత్ర పట్టుకొని భిక్షకెళ్ళడం అవమానకరమైనది. అర్య ఫలితం కోసం అర్యపుత్రులు ఈ భిక్షాటనను, ఈ తక్కువ స్థాయి జీవన విధానాన్ని చేపట్టారు. ఈ అర్యపుత్రులు నేరాలు చేసి రాజుకు పట్టుబడి ఆస్తులు జప్తు చేయబడి ఈ భిక్షాటన చేస్తున్నవారు కాదు. వీరు దొంగలచే దోచుకోబడి భిక్షాటన చేస్తున్నవారు కాదు. వీరు అప్పులు చేసి తీర్చలేక భిక్షాటన చేస్తున్నవారు కాదు. వీరు గృహస్థ జీవితం పట్ల విరక్తి కలిగి ఇక ఆ గృహస్థ జీవనం జీవించలేక నిబ్బాణం కోసం ప్రవజ్య తీసుకొని నిబ్బాణాన్ని పొందడానికి, ఆ శరీరాన్ని నిలుపుకోవడానికి ఈ భిక్షాటన చేసుకుంటున్నారు. దుఃఖంతో, బంధంతో, విషాదంతో, అలజడితో, ఆందోళనతో నిండిన మనసులను శాంతిపరచుకోవడానికి ప్రవజ్య తీసుకొని ఈ భిక్షాటన చేస్తున్నవారు. భిక్షువులారా, అర్యపుత్రులు ఇలాంటి ఉన్నతమైన ఉద్దేశంతో ప్రవజ్య తీసుకొని ఇతరుల సంపదల కోసం అర్రులు చాచడం, ఇంద్రియ సుఖాలకు బందీలు అవ్వడం, ద్వేషంతో మనసుని కల్మషం చేసుకోవడం, మోసపుట ఆలోచనలు చేయడం, మనసు బురదలో పొర్లాడడం, వివేక జ్ఞానం కోల్పోవడం, మనసులో శాంతి లేకపోవడం, ఉద్రిక్తమైన చిత్తం వల్ల ఇంద్రియాలను అదుపు చేయలేకపోవడం భిక్షువులకు తగినది కాదు. భిక్షువులారా, ఇలాంటి భిక్షువులు పలికి మాలిన వారు, రెండు వైపులా నిప్పంటుకొని కాలుతున్న కాకరపు ఒత్తి వంటి వారు. అంటే పట్టుకోవడానికి వీలు కాదనమాట. కర్రకి రెండు వైపులా కలిస్తే ఏమవుతుంది? రెండు వైపులా పట్టుకోవడం వీలు కాదు. అంటే ఇంకా ఊరి మధ్యలో కూర్చున్న మలం వంటి వారు.
అలాంటి వారు ఇటు గృహస్థుగాను లేకుంటే ఇటు భిక్షువుగాను దిగజారిన వారు, రెండింటికి చెడ్డ రేవడి వంటి వారు. ఎంతో వృద్ధి చేసుకోవలసిన, నేర్చుకోవలసిన, సాధన చేయవలసిన, తెలుసుకోవలసిన శ్రామణీర స్థితి నుండి దిగజారిపోతారు. భగవానుడు ఈ సత్యాన్ని ఇలా వెల్లడించాడు. గృహస్థునిగా శ్రమణుడిగా దిగజారిన దురదృష్టవంతుడు నేర్చుకోలేడు, సాధన చేయలేడు, తెలుసుకోలేడు. అతడు శ్మశానంలో కాలే కట్టెల వలె బూడిదైపోతాడు. క్రమశిక్షణ లేకుండా కొందరు కాషాయ చీవరాలను కప్పుకుంటారు. చెడు కర్మల వల్ల వారు నరకంలో పడిపోతారు. ప్రజలు దానం చేసే భిక్షను తినడం కన్నా క్రమశిక్షణ లేని దుశ్శీలుడు అగ్నిగోళాలను మింగటం మేలు. తథాగతుడు ఈ మాటలు శీలం లేని వారి గురించి మాత్రమే చెప్పినవి కావు, భిక్షువుల కోసం కూడా. ఎవరైతే అవసరమైన విధులు నిర్వర్తించరో, అంటే చేయవలసిన డ్యూటీస్ చేయరో, ధ్యానం చెయ్యరో, ధర్మాన్ని నేర్చుకోరో, తోటి భిక్షువులతో పాటు పనులు చెయ్యరో, ఆడుకోవడంలో, ఊసిపోని కబుర్లు చెప్పుకోవడంలో, ఇంద్రియ సుఖాలలో అతిగా నిద్రించడంలో కాలం వృధా చేస్తారు. వారు ప్రజలు దానం చేసిన భిక్షను తినడం కన్నా అగ్నిగోళాలను మింగడం వంటిదే. అంటే ఆ భిక్షను తినడం అంటే ఈ అగ్నిగోళాలను మింగడం వంటిదే. వారు కొంతమేరకు శీలంలో ఉన్న వారి జీవితం అపరిపక్వమే. బిచ్చమెత్తుకోవడం తక్కువ స్థాయికి చెందిన జీవన విధానమని, అలా జీవించడం కొందరి గురించి, అంటే అలా జీవించే కొందరి గురించి తథాగతుడు చెప్పాడు. ఇతరులు పెట్టే ఆహారంపై జీవించడం తక్కువ స్థాయియే కనుకనే అలా భిక్షాటనలో జీవించే భిక్షువులు కూడా కొందరిచే ఒక్కోసారి అవమానాలను, విమర్శలను ఎదుర్కొంటారు. కానీ భిక్షకు వచ్చిన భిక్షువులను ప్రజలు అంతగా అవమానించరు. కానీ ఆరామాలలో ఉంటూ భిక్షాటన చేయకుండా ఆహారాన్ని పొందే భిక్షువులు ఇటువంటి విమర్శలకు గురి అవుతారు. శ్రమణ జీవితంలో అడుగుపెట్టిన వ్యక్తి ఇతరులిచ్చిన ఆహారాన్ని స్వీకరించకుండా సొంతంగా ఆహారాన్ని సంపాదించుకోవడం కూడా తక్కువ స్థాయిగానే పరిగణింపబడుతుంది. అలాంటి వారు కూడా విమర్శలకు గురి అవుతారు. శ్రమణునిగా మారిన వ్యక్తి ఇతరుల మేలు కోసం పాటుపడాలి. గృహస్థులు మరియు భిక్షువుల మేలు కోసమే ఈ భిక్షాటన పద్ధతి అన్నది ఏర్పరచబడింది.
తథాగతుడు ఈ జీవన విధానాన్ని ఏర్పరిచింది మంచి ఉద్దేశంతో, శ్రేష్టమైన ఉద్దేశంతో, ఉన్నతమైన ఉద్దేశంతో. ఇది సంసారంలోని దుఃఖాన్ని అధిగమించి నిబ్బాణం పొందడం కోసమే. పొలాన్ని బాగా దున్ని మంచి విత్తనాలు నాటి కష్టపడి పండించి ఆ పంటను నూర్చకుండా ఇంటికి చేర్చుకోకుండా వదిలేయటం ఎంత మూర్ఖపు పనో, ప్రవజ్య తీసుకొని సోమరిగా కాలాన్ని వెళ్ళబుచ్చడం అన్నది అంతే అవివేకపు పని. కేవలం ప్రవజ్య తీసుకొని శీలంతో ఉన్నంత మాత్రాన నిర్వాణం పొందలేరు. దానికోసం ధర్మాన్ని నేర్చుకోవాలి, ఆచరించాలి, ధ్యానం చేయాలి. ఎటువంటి సోమరితనం లేకుండా అన్ని బంధాల నుండి విముక్తి కలిగి నిబ్బాణాన్ని పొందడం ఏదో కొద్ది ప్రయత్నంతో జరగదు, సాధారణ మధ్యరకం ప్రయత్నంతో జరగదు. బుద్ధ శాసనంలో ప్రవజ్య తీసుకున్న వారు ఎన్నో యుగాల నుండి సాధించలేని నిబ్బాణాన్ని సాధించడం కోసమే, మంచి ఫలితాల కోసం ఈ మహాప్రయత్నమని చెప్పుకోవాలి. ఈ ఫలితాలు పొందడం కోసమే ఈ మహాప్రయత్నం చెయ్యాలి. అంతేగాని ఈ భౌతికమైన విషయాల పట్ల వాటిని పొందడానికి, ఇంద్రియ సుఖాలు పొందడానికి కాదు అని భగవానుడు పదే పదే చెప్తూ ఉండేవాడు. ఇంకా బుద్ధ భగవానుడు ఒకసారి కపిల వస్తుకి దర్శించినప్పుడు ఆకాశంలో కనకపు దారిని సృష్టించి శాక్య వంశీయుల అహంకారాన్ని పోగొట్టాడు, ధర్మోపదేశం చేశాడు. వారు ధర్మోపదేశం విని కూడా ఆ తర్వాత రోజుకి, అంటే ఆ తర్వాత రోజుకి భగవానుణ్ణి భిక్షకై ఆహ్వానించలేదు. అయితే శుద్ధోదన మహారాజు తథాగతుడు భిక్షకై రాజభవనానికే వస్తాడులే అని ఆలోచించి 20,000 మందికి ఆహారం వండించి సిద్ధం చేశాడు. అంటే శుద్ధోదన మహారాజు కొడుకే కదా ఈ సిద్ధార్థుడు, అంటే ఇప్పుడు బుద్ధుడుగా మారారు. అయితే తన ఈ శుద్ధోదన మహారాజు ఏమనుకుంటాడంటే, ఇది తన ఇల్లే కదా, తానే వస్తాడులే అని ఆహ్వానించరు ఎవరు కూడా భిక్ష కోసం. ఏ భిక్షువు కానీ లేకపోతే బుద్ధుడు కానీ ఆహ్వానించకుండా భిక్ష తీసుకోవడానికి వెళ్ళరు, లేదంటే భిక్ష ఆటానికి వెళ్ళిపోతారు. మూడు రకాలుగా భిక్షను స్వీకరించవచ్చు. ఒకటి, డైరెక్ట్గా గ్రామంలోకి భిక్షాటానికి వెళ్ళిపోవచ్చు. రెండవది, ఎవరైనా భిక్ష తీసుకొచ్చి ఆ భిక్షువుకి దానంగా ఇస్తే దాన్ని స్వీకరించవచ్చు. మూడవది, ఇంటి కోసం అంటే వాళ్ళ ఇంటికి భిక్షువుని ఆహ్వానించి భిక్షగా ఆహారాన్ని ఇస్తే దాన్ని స్వీకరించవచ్చు. మూడు విధాలుగా కూడా స్వీకరించవచ్చు. కానీ భగవానుడు ఎప్పుడూ కూడా భిక్ష అంటే భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళి భిక్షాటన తీసుకునే భిక్షువులనే గొప్పగా చెప్పేవాడు. మిగతావి కూడా తీసుకోవచ్చు, కానీ అది గొప్ప విషయం అని చెప్తాడు. అంటే ఎవరి మీద ఆధారపడకుండా భిక్షాటన చేసుకునే భిక్షువు స్వేచ్ఛగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు అని చెప్తాడు భగవానుడు. అయితే ఈ శుద్ధోదన మహారాజు తథాగతుడు ఇంటికే వస్తాడులే అని ఆహ్వానించాడు. అయితే ఆ రెండవ రోజు నగరంలో ప్రవేశించి భగవానుడు ఇలా అనుకుంటాడు, పూర్వ బుద్ధులు తమ జన్మస్థలాన్ని సందర్శించినప్పుడు తమ తండ్రి భవనానికి వెళ్ళారా లేక భిక్షాటన చేశారా అని భగవానుడు బోధి నేత్రంతో చూశాడు. వారు భిక్షాటన చేసిన విషయం గమనించి తాను కూడా అక్కడి ఇండ్లకు వరుసగా భిక్షాటనకి వెళ్ళాడు. అలా భిక్షాటన చేస్తున్న తథాగతుణ్ణి యశోధర చూసి వెంటనే విషయాన్ని శుద్ధోదన మహారాజుకి తెలిపింది. అప్పుడు రాజు, ఎంత అవమానం ఇది, నేను వీరందరికీ భోజనం పెట్టలేనా అని ఉద్రేకపడి బుద్ధుని వద్దకు వెళ్ళి, అలా మన నగరంలోనే భిక్షాటన చేస్తూ మీరు నన్ను అవమానిస్తున్నారు అని బుద్ధుడి దగ్గరికి వెళ్ళి అంటాడు. ఈ నగరంలోనే అపురూపంగా పెరిగిన మీరు అదే నగరంలో భిక్షాటన చేయడం అవమానకరం కాదా అని అడిగాడు. అప్పుడు మేము మిమ్మల్ని అవమానించడం లేదని భగవానుడు చెప్తాడు. నేను నా వంశ ఆచారాన్ని పాటిస్తున్నాను అని భగవానుడు చెప్తాడు. అప్పుడు రాజు ఇలా అంటాడు, పుత్ర, నా వంశం అడుక్కు తినే వంశమా అని అడుగుతాడు. భగవానుడు ఇలా చెప్తాడు, మహారాజా, భిక్షాటన చేయడం మీ వంశాచారం కాదు, అది నా వంశాచారం. వేల మంది బుద్ధులు భిక్షాటనతోనే జీవించాడు అని చెప్తాడు. ఇంకా ఈ గాథను చెప్తాడు, భిక్షాటన ఎప్పుడు అశ్రద్ధ చేయరాదు, కావలసిన ఆహారాన్ని పొందాలి. కానీ అంటే తగని విధంగా ఆహారాన్ని సంపాదించుకోవడం కన్నా ధర్మ సాధన చేస్తూ భిక్షాటన చేయడం మేలు. అలా ధర్మంలో జీవించేవాడు ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖంగా జీవిస్తాడు. ఆ తర్వాత శుద్ధోదన మహారాజు భగవానుణ్ణి తన భవనానికి తీసుకెళ్ళి భోజనాన్ని వడ్డిస్తాడు. సో ఆ విధంగా భిక్షకు ఆహ్వానించకుండా ఏ భిక్షువు కూడా డైరెక్ట్గా ఎవరి ఇంటికి వెళ్ళడు. ఒకటి, ఆ భిక్షువు తనకు కావలసిన ఆవశ్యకాలను తన బంధువుల దగ్గర నుంచి పొందవచ్చు. అంటే తల్లి తరపు నుంచి లేకపోతే తండ్రి తరపు నుంచి 7 తరాల వరకు రక్త సంబంధికులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని డైరెక్ట్గా అడగొచ్చని భగవానుడు చెప్తాడు. అలా కాకుండా కొత్త ఉపాసకులు అయితే కనుక వారిని అడగకూడదు.
వాళ్ళు ఉపాసకులు ఎవరైనా వచ్చి భిక్షువు దగ్గర ఆహ్వానాన్ని అంటే ఆహ్వానించాలి. బంతే ఈరోజు మా ఇంటికి భిక్షకు వస్తే బాగుంటుంది, పలానా రోజు మా ఆహ్వానాన్ని మన్నించి మీరు వస్తే బాగుంటుంది అని చెప్తే అప్పుడు ఆ భిక్షువు సరే అని చెప్పచ్చు. అది కూడా ఒక పద్ధతి ప్రకారం చేయవలసి ఉంటుంది. ఒక భిక్షువు కానీ లేకపోతే భిక్షు సంఘం దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని వారికి ఫస్ట్ నమస్కారం చేసి కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత ఈ ఆహ్వానాన్ని చెప్పవలసి ఉంటుంది. సో బుద్ధుడి కాలంలో కూడా ఇలాగే జరుగుతూ ఉండేది. ఎవరైనా ఆహ్వానించారంటే వాళ్ళు మొదటగా భగవానుడి దగ్గరికి వెళ్ళి ఆయనకి నమస్కారం చేసి ఆ తర్వాత వాళ్ళు ఆహ్వానాన్ని తెలిపేవాడు. భగవానుడు మౌనంగా ఉండేవాడు. మౌనంగా ఉంటే ఆ ఆహ్వానాన్ని స్వీకరించినట్లే అని అర్థం. ఇంకా వేశ్య వాటికల్ లాంటి పోరాని చోటికి వెళ్ళకుండా సరైన విధంగా భిక్షాటన చేయాలి. అంటే ఇటువంటి ప్రదేశాలకు ఎందుకు వెళ్ళకూడదంటే కొత్తగా ప్రవజ్య తీసుకున్న భిక్షువులు వాళ్ళ మనసు ఇంకా చంచలత్వంలోనే ఉంటుంది. అటువంటి సమయంలో ఇటువంటి ఈ ఆడవారు ఉండే చోటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రవజ్య జీవితాన్ని వదిలివేయడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. మళ్ళీ గృహస్థ జీవితంలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి చోటికి భిక్షాటనకి వెళ్లకుండా ఉండడమే మంచిదని భగవానుడు చెప్తాడు. ఇంకా పిండపాత ధమ్మంలో ఉన్న భిక్షువు అంటే భిక్షాటన మీద జీవించే భిక్షువు ఈ లోకంలోనూ పరలోకంలోనూ సంతోషంగా మంచిగా ఉంటాడు. శుద్ధోదన మహారాజు భగవానుని ధర్మోపదేశం విని శ్రోతాపన్నుడయ్యాడు. బుద్ధపుత్రులైన భిక్షువులకు భిక్షాటన అన్నది ఒక వారసత్వం. ఆరామాలకు గృహస్థులచే తీసుకురాబడిన ఆహారంపై జీవించే భిక్షువులకు గృహస్థులతో ఐచ్ఛిక సంబంధం అన్నది ఏర్పడుతుంది. ఆ కొద్ది ఆహారం వల్ల రుణం ఏర్పడుతుంది. సరైనదైనా సరైంది కాకపోయినా వారు చెప్పిన పనులు భిక్షువులు వినవలసి వస్తుంది. చేయరాని పనులు చేయవలసి వస్తుంది. లేకుంటే వారు ఆహారం పంపించరనే భయం ఉంటుంది. ఈ భిక్షువులు మా మీద ఆధారపడి జీవిస్తున్నారు అని తక్కువ చేసి మాట్లాడతారు. కానీ భిక్షాటన మీద జీవించే భిక్షువుకి ఎవరికీ లొంగి ఉండే పరిస్థితి ఉండదు. వారికి ఫలానా ఇంటికి వెళ్ళాలన్న నిర్దిష్టమైన పథకం ఏమీ ఉండదు. ఒక ఇల్లు కాకపోతే మరో ఇల్లు, ఒక ఊరు కాకపోతే మరో ఊరు. కనుక భిక్షాటన మీద జీవించే భిక్షువు ఏ గృహస్థునికి బందీ కానక్కర్లేదు, లొంగి ఉండనక్కర్లేదు. అప్పుడు భిక్షువులను గృహస్థులు తమ ఇచ్చ అంటే ఇష్టం వచ్చినట్లు ప్రభావితం చేయలేరు. అంటే భిక్షాటన మీద జీవించే భిక్షువుకి ఇది స్వేచ్ఛ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఉపాసకులు ఇది కావాలి, అది చేయండి, ఇది చేయండి అంటే తను అంటే స్వేచ్ఛగా చెప్పగలుగుతాడు. లేకపోతే వాళ్ళ మీద ఆధారపడుతున్నారు అని తెలిస్తే అప్పుడు తను కొన్నిటికి వాళ్ళు చెప్పిన దానికి ఓకే అనాల్సి ఉంటుంది. అందుచేత భిక్షాటన చేసుకోవడమే ఉత్తమమైందని భగవానుడు చెప్తాడు. ఎంత పేదవారైనా 2-3 రోజులకు ఒకసారైనా అన్నం వండుకుంటారు. ఆ వండుకున్న దాంట్లో ఒక గంటె అంటే ఒక గరిట భిక్షాటనకు వచ్చిన భిక్షువుకి దానం చేయడం, అలా చేయడం వల్ల తమకు నష్టం వాటిల్లిందని భావించరు. వారు ఇతరత్ర ఏ పుణ్యకార్యం చేయకపోయినా భిక్షువుకు కొద్దిగా దానం చేసిన అంటే దానం చేయడం ద్వారా పుణ్యం పొందిన వారవుతారు. తాము వండుకున్న కుండలో నుంచి ఒక గరిట అన్నం పిండపాతిగా భిక్షువుకు పెట్టడం వల్ల వారు దేవలోకంలో జన్మిస్తారు. కనుక గ్రామంలో భిక్షాటన చేయడం వల్ల ప్రజలకు లాభమే చేకూరుతుంది. బుద్ధుడు లాంటి మహాపురుషులు భిక్షాటన చేయడం తాము జీవించడానికనే కాకుండా ప్రజల సుఖం కోసం కూడా, బహుజనుల సుఖంగా ఉండునుగాక, దుఃఖాన్ని అంతం చేసుకొని నిబ్బాణం పొందుదురుగాక, ప్రతి అడుగులోనూ పుణ్యం సంపాదించుకుందురుగాక అని కరుణతో నిండిన హృదయంతో దయాపూరిత సంకల్పాలతో బుద్ధులను అనుసరిస్తూ భిక్షాటన చేయాలి. భిక్షువులు తాము తెచ్చుకున్న ఆహారాన్ని బుద్ధులకు కానీ తోటి భిక్షువులకు కానీ సమర్పిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఎవరైనా పేదవానికి లేదా బాటసారికి పంచిన, ఏదైనా ఇతర పశుపక్ష్యాదులకు పెట్టినా ఎంతో పుణ్యం వస్తుంది. ఎంతో పుణ్యప్రదమైన ఇలాంటి భిక్షాటనను హీనమైన జీవనంగా భావించరాదు. మహాజనక బోధిసత్వుడు రాజై ఉండి కూడా భిక్షాటన చేస్తూ జీవించాడు. ఇలా చెప్తాడు, నేను తల బోడి చేసుకొని కాషాయం ధరించి చేతిలో భిక్షాపాత్రను పట్టుకొని ఎప్పుడు చేస్తాను నేను భిక్షాటన, ఎప్పుడు సంభవించును ఈ శుభ సంఘటన అని అనుకునేవాణ్ణి. 7 రోజులు 7 వానల తడిసి తడిసి ముద్దైన చీవరాలతో ఎప్పుడు చేతును భిక్షాటన, ఎప్పుడు సంభవించును ఈ శుభ సంఘటన. రాజు సైతం అంటే రాజులు సైతం భిక్షాటన చెయ్యాలనుకున్నారు అంటే అది ఎంతో పుణ్యప్రదం కనుక ఈ విశుద్ధ మార్గాలో ఆ పుణ్యాల గురించి ఇలా చెప్పబడింది. ఎవరికి చెందని విధంగా ఆహారంపై ఆశ లేకుండా, ఏ బంధము లేకుండా తనకిష్టం వచ్చిన దిక్కుకు స్వేచ్ఛగా భిక్షాటనకు వెళ్ళే భిక్షువు సంతృప్తి చెందాలి. భిక్షాటనకు వెళ్ళే భిక్షువు సోమరిగా ఉండకూడదు. అతని జీవన విధానం అమలమైంది, శుద్ధమైంది కనుక విఘ్నులు భిక్షాటనను చిన్న చూపు చూడరు. అంటే ఈ భిక్షాటన వల్ల గృహస్థులకి లాభం కలుగుతుంది, అలాగే భిక్షువులకి కూడా. అంటే భగవానుడు ఇలా చెప్తాడు, కంపల్సరీ ఇంకొకరి మీద ఆధారపడి జీవించేదే భిక్షు జీవితం. అంటే ఇంకొకరు దానంగా ఇచ్చిన దాన్ని పొంది దాన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. భిక్షువులు తమకంటూ సొంతంగా పండించుకోవడం కానీ ఈ వండుకోవడం ఇదంతా చేయకూడదు అని చెప్పాడు. ఎందుకంటే అలా చేస్తే గృహస్థులు వారి పనుల్లో వాళ్ళు ఉంటారు, భిక్షువులు వీరి సాధనలో వీరు ఉంటారు. అటువంటప్పుడు గృహస్థులకి ఈ ధర్మం అనేది అందడం కష్టమవుతుంది. అందుచేత వారికి ఈ భిక్షను ఇవ్వడం అంటే భిక్షువులకి భిక్ష ఇవ్వడం వల్ల పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ధర్మాన్ని నేర్చుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. దానికోసమని భగవానుడు ఈ భిక్షాటన అనేది సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది. సో ఈ విధంగా మిగతా వారి కన్నా కూడా భిక్ష మీద జీవించే భిక్షువు స్వేచ్ఛగా మనగలుగుతాడు. అందుకోసం ఎవరైనా భిక్షువు మీ గ్రామాల్లో కానీ మీకు దగ్గరలో ఉంటే కనుక వారికి గ్రామంలో వచ్చినప్పుడు ఏదైనా కొంత భిక్షగా సమర్పించడం, అంటే భిక్షాటన సమయంలో వారు కనుక గ్రామంలో ప్రవేశిస్తే కనుక వారికి ఆహారం ఇవ్వడం వల్ల గృహస్థులకి ఎంతో పుణ్యం కలుగుతుంది. ఎందుకంటే ఒక భిక్షువుకి దానం ఇవ్వడం అన్నది ఎంతో కష్టం మీద జరుగుతుంది. ఎందుకంటే శీలవంతమైన వ్యక్తులు ఈ లోకంలో ఉండటం అన్నది చాలా అరుదుగా ఉంటుంది. అటువంటి వ్యక్తులకు ఇచ్చిన దానం అన్నది మహాఫలాన్ని కలగజేస్తుంది. అందుకోసం ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా గృహస్థులు వదులుకోకూడదు. అంటే పుణ్యాన్ని సంపాదించుకొని అవకాశాన్ని వదులుకోకుండా ఉండటమే మంచిది. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలుంటే అడగొచ్చు.